రైతుల వంక కనీసం కనికరం కూడా లేదు, ఎవరు కూడా చూసిన చూపు లేదు. ఈరోజు రైతుల్ని amaravati పేరు మీద పెద్ద ఎత్తున మోసం చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఆయన పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్న పరిస్థితి. ఎలా చూస్తారు దొంతిరెడ్డి వేమారెడ్డి మాటలు?
పెద్దాయన దొంతిరెడ్డి వేమారెడ్డి గారికి నమస్కారాలు. మీకు ప్రత్యేకించి నమస్కారాలు అంటే మా ప్రాంతవాసిగా రైతుల యొక్క సమస్యల పట్ల కనీసం ఇప్పుడు స్పందిస్తున్నందుకు. వేమారెడ్డి గారు, మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతుల జీవితాల్లోకి తొంగి చూడండి, కుంటల్లో ప్లాట్లు ఇస్తున్నారు. ఇంకోటి చెప్పారుగా వేమారెడ్డి గారు, ఈ ప్రాంతాన్ని శ్మశానం అన్నప్పుడు, ఈ ప్రాంతం దేనికి పనికిరానప్పుడు, ఈ ప్రాంతంలో కొండ మీద ఒక దేవత, కింద కమ్మవారు పైన అమ్మవారు అంటున్నప్పుడు, మూడు రాజధానులు అంటున్నప్పుడు ఈ ప్రాంతపు రైతుల యొక్క మనసులు ఎంత కలత చెందాయో మీకు తెలీదా? కలత చెందినటువంటి రైతులు 272 మంది మరణించారే. మీ ప్రభుత్వం రైతుల పట్ల దేవుడి దగ్గరికి వెళ్తుంటే కనీసం రోడ్డు మీద ఆ ఊర్లో ఎవరైనా ఆసరా ఇస్తామంటే అవకాశం ఇవ్వకపోతే రోడ్డు మీద భుజించాం కదయ్యా, ఆ రోజు ఎందుకు స్పందించలేదు మహాదేవా? ఏమండి, రామచంద్రాపురంలో పోలీసు లాఠీ ఏ విధంగా ఇరిగిందో వేమారెడ్డి గారు మీరు చూశారు కదా. మీరు కూడా సాటి రైతుగా, ఈ ప్రాంతవాసిగా, ఈ ప్రాంత రైతుల మీద కనీసం మీరు తొంగి చూడలేదు ఎందుకు? కనీసం ఇప్పుడు వంగి వంగి చూస్తున్నారు ఎందుకు? ఎక్కడైనా ఏదైనా లేక వస్తుందేమో, దాన్ని పట్టుకుని ఏదో మాట్లాడదాం, తమ ఉనికిని కాపాడుకుందామని వంగి చూడటం మానేసి ఆ రోజు కనీసం కనికరం ఎందుకు చూడలేదని పశ్చాత్తాపపడవలసిన వారు మీరు పెద్దవారు. కాబట్టి మీరు వ్యాఖ్యలు సరైనవి కాదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
అంటే ముఖ్యంగా 2 లక్షల కోట్ల రూపాయలకు పైగా amaravati కోసం అప్పులు చేస్తూ ఉన్నారు. మా రైతులకి, మా ప్రాంత రైతులకి కనీసం 15,000 కోట్ల రూపాయలు మీరు కేటాయించలేరా? వాళ్ళకి ఇచ్చే స్థలాలు కూడా ఎక్కడో చెరువుల్లోని, ఎక్కడో పల్లపు ప్రాంతాల్లోని ఇస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మా రైతులు మీరు మోసం చేయట్లేదని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
ఏమండి, వేమారెడ్డి గారికి అవగాహన లేదు. amaravati ప్రాంతంలో ఉన్న కుంట కానీ, మెరక కానీ, పల్లం కానీ, బీడు కానీ, పండేది కానీ, పండంది కానీ ప్రతి దానికి నీది కుంట తక్కువ ఉంది కదా, 4 గజాలు తక్కువ ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ అల్లా. పూలింగ్ ప్రక్రియ గురించి మీరు పూర్తిగా తెలుసుకోండి. ఇప్పుడు కుంటలో ఉన్న, మెరకలో ఉన్న ఎల్పిఎస్ డెవలప్ చేసి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి రైతులకి ప్లాట్లు కేటాయించేటటువంటి బాధ్యత సిఆర్డిఏది. కుంటలో రైతుకి ప్లాట్ వచ్చిందని మీరు బాధపడాల్సిన పని లేదు. అది సమానం చేసి ఎల్పిఎస్ డెవలప్ చేసి ఇచ్చేటటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఎక్కువ పోతే నా 5,000 కోట్లు 10,000 కోట్లు అప్పు చేసావని చెప్తున్నారు. నువ్వు చేసేటువంటి అప్పులకి లెక్క ఉందంటయ్యా. లెక్క లేని అప్పులు చేసి మీరు మంగళవారం ప్రభుత్వాన్ని నడిపారు. ఏది సెక్యూరిటీ బాండ్స్ని తాకట్టు పెట్టి జనానికి జీతాలు ఇవ్వాలంటే 20వ తారీఖు వరకు లేని ఆర్థిక వ్యవస్థని నడిపారు. కానీ మా కూటమి ప్రభుత్వం ఫస్ట్ తారీఖు రాగానే 6 గంటల నుంచి మొదలుపెట్టి 1 గంట వరకు మీ వాలంటీర్లు కాదు, ఏదైతే సచివాలయ సిబ్బందితో పాటు మా పార్టీ నాయకులు వెంట నడిచి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి తరుణాన్ని, విషయాన్ని గమనించి రాజకీయ విమర్శలు కాదు, రాజధాని అభివృద్ధి, ఆంధ్ర రాష్ట్రం యొక్క అభివృద్ధిలో మీరు పాలు పంచుకోమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.